శ్రీకృష్ణ దేవరాయల స్ఫూర్తితో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారని రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి స్పష్టం చేశారు విశాఖపట్నం నియోజకవర్గ పరిధిలోని నూతనంగా నిర్మించిన కాపు సామాజిక భవనం వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయలు వంగవీటి రంగ విగ్రహాలను ఆదివారం ఆయన ఆవిష్కరించారు కుల మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు అంతకుముందు మాట్లాడిన వైసీపీ నేతలు బొత్స ఝాన్సీ లక్ష్మి ఆడారి ఆనంద్ కుమార్ వాసుపల్లి గణేష్ కుమార్ బెహరా భాస్కర్ రావు మల్లా విజయప్రసాద్ తదితరులు కాపులకు మేలు చేస్తుంది వైసీపీ ప్రభుత్వం మాత్రమే అని స్పష్టం చేశారు అరవై రకాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూర్చారని అన్నారు అనంతరం సుబ్బారెడ్డి ఝాన్సీ లక్ష్మి ఆడారి ఆనంద్ కుమార్ తదితరులను కాపు సంఘ నాయకులు ఘనంగా సత్కరించారు ఇదిలా ఉండగా విశాఖ జిల్లాలో కాపు సామాజిక వర్గానికి ప్రతినిధిగా వ్యవహరిస్తున్న మంత్రి అమర్నాథ్ సభలో లేకపోవడం చర్చనీయాంశంగా మారింది దీంతో అధికార పార్టీ కాపుల్లో వర్గ విభేదాలు ఉన్నాయంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి వంగవీటి మోహన్ రంగారావు గారికి వాళ్ళ విజయ ఆవిష్కరణ చేసుకున్న సందర్భంగా ముందుగా ఘనంగా వాళ్ళిద్దరికి కూడా నివాళులు అర్పించుకొని వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకొని పోతూ వాళ్ళు చూపించిన బాటలో మనందరం నడిచే కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం ఇందాక చెప్పారు బొత్స ధ్యాన్సీ ఎక్కగా కృష్ణదేవరాయల కాలంలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండేవాళ్ళు ఉండమే కాకుండా రత్నాలు రాసులుగా చేసి ప్రజలకు పంచి అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో నవరత్నాల ద్వారా సంక్షేమ పథకాలని వాళ్ళ ఇళ్ళకి అందించి అటువంటి పాలన మళ్ళా ఒకసారి గుర్తు చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సంక్షేమ పథకాలే కాదు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని సంక్షేమ పథకాలని అర్హులైన వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అందిస్తున్న ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మరీ ముఖ్యంగా బీసీలకి ఎస్సీలకి బలహీన వర్గాలకి మైనారిటీస్కి గిరిజనులకి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం మరీ ముఖ్యంగా అయితే కాపు కులస్తులకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు హక్కులు చేర్చుకొని వాళ్ళకి ఏ విధంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నారు అనేది మీరు చూస్తూనే ఉన్నారు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా కాపు కులస్తులంటే వస్తున్నట్టే ప్రత్యేకంగా అభిమానంతో రాజశేఖర్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు ఆయన అనుచరులుగా ఎంతోమంది మన వంగవీటి మోహన్ రంగారావు గారండి అదే ఇప్పుడు బొత్స సత్యనారాయణ అన్న కానివ్వండి రాజమండ్రిలో ఉన్న జక్కంపూటి రామ్మోహన్ రావు గారు కానివ్వండి ఎంతోమంది కాపు నాయకులను ఆయన అక్కడి చేర్చుకొని వాళ్ళతో కలిసి పనిచేసిన ఇది ఉంది అదేవిధంగా దాన్ని తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపుకు నాయకులందరినీ కూడా సోదరులుగా భావించి వాళ్ళతో పాటు ఎంతో గొప్ప కార్యక్రమాలు మన రాష్ట్రంలో వాళ్ళ అభివృద్ధి కోసం చేస్తున్న విషయం మనకు అందరికీ కూడా తెలుసు మరీ ముఖ్యంగా అయితే గత ప్రభుత్వంలో అయితే కాపుల పట్ల చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పావతించారు దానికి తుని దగ్గర జరిగిన సంఘటనే ఒక గొప్ప నిదర్శనము కాపుల పట్ల గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా బిహేవ్ చేశాడు అనే దానికి అంటే రత్నాలు రాసులుగా అమ్మేవారు అనేవారు అవునా కదా మరి ఆ రాసులు అమ్మేవారు అంటే అప్పుడు రత్నాలు రాసులుగా అమ్మేవారు అంత సంతోషంగా సుఖ సంతోషాలతో ఉన్నారని లెక్క అభినవ శ్రీకృష్ణదేవరాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నవరత్నాలు అనే రాసుని ప్రతి కుటుంబానికి ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి కానీ మనం ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి ప్రతి ఇంటిలోనూ కూడా ప్రతి తల్లిని ప్రతి తండ్రిని ప్రతి తాతని ఎవరినైనా సరే కదపండి అర్హులైన ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఎవరికి ఏ కుటుంబం కిన్నా రెండు మూడు లక్షల రూపాయలు తక్కువ కాకుండా ఈరోజు మేము తీసుకున్నామని గర్వంగా చెప్పుకునే అటువంటిది మన పండుగల్లో షాపులకి వెళ్తే వాళ్ళందరూ ఓ పక్కన కరువు కాటకాయలో లేకపోతే కరోనాలో అంటే అమ్మా ఏ కరోనాలు వచ్చినా ఏ వచ్చినా మా షాపులన్నీ కూడా కలకల దానిలో పా వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఏం చుక్తున్నాయమ్మా కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలే అని చెప్పని వారు చెప్పడం ఎంతో ఆనందం అనిపించింది అటువంటిది ఎవరు ఒక బాధ్యతగా తీసుకున్నారంటే సామాజిక న్యాయం చేయాలనే సంకల్పంతో ఉన్నారంటే అటువంటి వారిని మనం ఈరోజు మన రాష్ట్రానికి అధినేతగా ఉంచుకోవాలి కాబట్టి ఈరోజు భారతదేశంలోనే సగర్వంగా చెప్పుకునే ఆంధ్ర రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయారని చెప్పిన దానికి ఉదాహరణ మధ్య తులక అని చెప్పేసి మనం అటువంటి నాయకుల్ని అభివృద్ధికి ప్రతి కుటుంబంలో ఉన్న ఇలాగే నేరుగా అందాలి అనుకునే అవకాశానికి మీకు అండదండగా ఎల్లవెళ్ళలు మీకు మన దగ్గర ఉండే మన ఆనంద్ గారు లాంటి వారు ఇక్కడ చాలు అప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనే గ్రామంలోని శాంక్షన్ చేస్తానని చెప్పి పబ్లిక్ గా చెప్పడం జరిగింది సార్ సరే ఆయన చెప్పారు కదా స్థలం ఎక్కడ లేకపోతే ఒక కొండని లెవెల్ చేసి ఎవరు ముందుకు రాకపోతే నేనే అప్పట్లో ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి లెవెల్ చేసి ఇమ్మీడియట్ గా ఈ ఫోటోలు తీసి ఈ ఎంఆర్ఓతో ఆ ల్యాండ్ శాంక్షన్ చేయించి నేను పంపించడం జరిగింది సార్ సంవత్సరం తిరిగాను సార్ నేను సంవత్సరం కూడా తిరిగి అక్కడ ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇక్కడ ఏ విధంగా వీళ్ళు కోరుకుంటున్నారు మాకు కావాలని అదే విధంగా కోరుకున్నప్పుడు తిరిగితే సంవత్సరం నా తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అసలు కాపు కార్పొరేషన్ ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఒక అబద్ధాలని చెప్పి నాకు నాకు తెలిసింది సార్ ఇంకేమి నేను చెప్పలేక సిగ్గుతో కామ్గా నేను ఎవరితో మాట్లాడుకుంటా అవుతుంది అవుతుంది అని కాపు సంక్షేమ భవనాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటూ మహోన్నతమైన అటు శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని రంగాగారి విగ్రహానికి ఈరోజు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవ సోదరులు భైరవ భాస్కరావు గారికి పూజలు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మన ఉత్తరాంధ్రకే మరి కోఆర్డినేటర్గా ఉంటున్న గౌరవ పెద్దలు ఈ పార్టీకి దశాదిశగా దిశగా వెళ్తున్న పూజ్యులు వైవి సుబ్బారెడ్డి గారికి అనేకమైన అరవై దాటి కార్పొరేషన్లు కూడా పెట్టి దాంట్లో సంబంధించి అనేక మందిని ఈరోజు వందలాది డైరెక్టర్ని పదవుల్లోని బీసీలకే ఈరోజు కట్టుబెట్టారు ప్రత్యేకించి కాపు సామాజిక భవనాన్ని నిర్మాణం చేసుకుందాం అనుకున్న కళ సాకారం చేసి దానికి అవసరమైన దాన్ని ఆనంద గారు ఏదైతే మరి పెద్దలు సుబ్బారెడ్డి గారి చొరవతో ఇక్కడ రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నామంటే చాలా సంతోషం ఎన్నో మన మన భవన కార్యక్రమానికే కాకుండా ఎవరికైనా మనం ఆ భవనానికి కావాలంటే మనం ఇచ్చి ఈ ఇక్కడ చేసుకోవడానికి అవకాశం కలిగించేది మరి అంతే కాకుండా క్రమం తప్పకుండా ఇప్పటికే నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా కాపు కింద మరి ఇప్పుడు ఐదు విడతలుగా పదిహేను వేల రూపాయలు ప్రతి వారి అకౌంట్ లోని ఐదు విడతలుగా వస్తున్నాయి అవునా కదా